అబద్ధాలకు పోటీ పెడితే ప్రధాని మోదీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. దేశమంతా కులగణన చేపట్టాలని డిమాండ్. రాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నటువంటి సీఎం. ముఖ్యంగా నేను దేని అంటే దేశమంతా కులగణన కులగణన కావాలని, ఈ కులగణన తెలిస్తేనే చాలా ఏళ్ళ కింద కులగణన చేసిర్రు. కేంద్రం కులగణన చేసి ఈ దేశ జనాభాను లెక్కించి కులగణనలో భాగంగా ఎంతమంది నిరుపేదలు ఉన్నారు, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది అప్పుల్లో ఉన్నారు, ఎంతమంది ఈ ప్రభుత్వ ఫలాలు పొందుతున్నారు అనే విషయం మీద లెక్కించాల్సినటువంటి కేంద్రం మీనమేషాలు లెక్క పెడుతూ ఎవరు అడిగినా పట్టించుకోకపోతే నరేంద్ర మోడీ ఈ దేశంలో ఆయన పాలన చేయకున్నా ఏం చేసినా జనాలు మొత్తం ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం అందరు బిజీ అయిపోయారు. అంటే ఈ బిజీలో భాగంగా తప్పించుకొని తిరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ ఏమి చేయకున్నా ఎలక్షన్ల ముందు మతచిచ్చు కులచిచ్చు లేపి అబద్ధాలు మాట్లాడుతూ హిందూ ముస్లింల పంచాయతీ పెట్టి మళ్ళీ నెగ్గనిక ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాంతోపాటు ఈవీఎంలు కూడా మేనేజ్ చేస్తున్నాడని కొన్ని టాక్ ఉంది. మొన్న హర్యానాలో జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్నికల్లో ఈవీఎం పరిశీలన చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి ఎమ్మెల్యేల ఈవీఎంల యొక్క ఎలక్ట్రిక్ ఛార్జింగ్ చూస్తే నలభై యాభై శాతం మాత్రమే ఛార్జింగ్ ఉన్నాయి. కానీ బీజేపీ గెలిచినటువంటి ఈవీఎంల యొక్క ఛార్జింగ్ ఛార్జింగ్ ఎందుకున్నాయంటే తొంభై శాతం ఉంది. ఎందుకుందంటే బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎలక్ట్రానిక్ ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకుపోయి ఛార్జింగ్ పెట్టి వాళ్ళు బటన్లు చేసి సెట్ చేసుకొని వచ్చిర్రు అన్నటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపించినాయి. దానికి ఎన్నికల కమిషన్ ఆన్సర్ చెప్పలేదు, నా నరేంద్ర మోడీ ఆన్సర్ చెప్పలే, ఎవడు చెప్పలే. అంటే దొంగదారిని దొడ్డిదారిని ఎంచుకోవడమేతో పాటు పేద ప్రజల యొక్క భారతదేశం ప్రపంచ దేశాలకు ధీటుగా ఆర్థికంగా పేదరికాన్ని నిర్మూలిస్తూ అన్ని రకాలుగా ఎదిగే టైంలో ఈ మత చిచ్చు పెట్టే నరేంద్ర మోడీ రావడం వల్ల మళ్ళీ అప్పుల పాలైపోయిన ఈ కుటుంబాలు మళ్ళీ బతికిదాలు కసితో ఒకరి మీద ఒకరు కసితో రగిలిపోయేటువంటి పరిస్థితి తెచ్చింది ఈ నరేంద్ర మోడీ. జనగణన చేయట్లేదు ఈ నరేంద్ర మోడీ అన్నటువంటి విషయాలను ప్రజలు తెలుసుకోకపోవడం కారణం ఏంటంటే మీడియాను ఎక్కువ వాళ్ళు వాడడం, అబద్ధాలను ప్రచారం చేయడం. ఈ ప్రచార అబద్ధాల ప్రచారంతో ప్రజలు నిజం ఇప్పుడు ఏదంటే ఏ ఏది బాగా అనిపిస్తుంది అందరికీ? అబద్ధాలు చాలా అద్భుతంగా అనిపిస్తాయి, చాలా విచిత్రంగా అనిపిస్తాయి, వినాలనిపిస్తాయి. ఆ విధంగా క్రియేట్ చేస్తారు. ఆ ఇంట్లో ఇద్దరిని చంపిర్రంటే ఆ ఇంట్లో ఇద్దరు ఉండరంటే కామన్. ఆ ఇంట్లో ఇద్దరిని చంపిరంటే మొత్తం వాళ్ళు కత్తం పొడిచారంటే ఊరు మొత్తం నిద్రపోకుండా చూస్తుంది. అంటే ఏదో ఒక కొత్తదనం క్రియేట్ చేసి అందులో వీళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు తప్ప ఏ పని పాడు చేయలే ఈ నరేంద్ర మోడీ. మొత్తం దోసుకుపోయి గుజరాత్లో పెట్టిరు. ఆ గుజరాత్ డెవలప్ అందరు డెవలప్ అనుకుంటారు.